అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
మీనరాశి వారి యొక్క వార ఫలాల గురించి చూసుకున్నట్లయితే 3 ఆగస్టు 2025 ఆదివారం నుంచి 9 ఆగస్టు 2025 శనివారం వరకు మీనరాశి వారి యొక్క వార ఫలాలు తెలుసుకుందాం. గ్రహగతుల ఆధారంగా మీనరాశి వారి యొక్క వార ఫలాలు చూసుకున్నట్లయితే జన్మరాశిలో శనైశ్వరుడు, అర్ధాష్టమ శుక్రగురులు, పంచమ రవిబుధులు, షష్టమ కేతువు, సప్తమ కుజుడు, ఏకాదశ చంద్రుడు, ద్వాదశంలో రాహు సంచారం. మీనరాశి వారికి ఈ వారంలో ఆశించిన మేరకు ప్రతి పనిలో మీ శ్రమకు మీ కష్టానికి మంచి ఫలితాలు లాభిస్తాయి. ముఖ్యంగా ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ తీసుకోండి. మెరుగైనటువంటి ఆరోగ్యం కోసం గతం కన్నా మంచి నిర్ణయాలు తీసుకుంటారు, పురోభివృద్ధిని సాధించుకుంటారు. శ్రమతో కూడుకున్న ఫలితాలు లాభిస్తూ ఉన్నాయి. కాబట్టి శ్రమకాలం కాస్త పెరుగుతుంది. ప్రతి పని ఒకటికి రెండు సార్లు చేయవలసి రావటం, ఒత్తిడితో కూడుకున్న నిర్ణయాలు తీసుకోకండి. ప్రయాణాలు అత్యధికంగా చేయవలసిన పరిస్థితులు వస్తాయి. నిద్రలేమి, శారీరక శ్రమ, అలసట, ఒత్తిడి భారం పెరుగుతుంది. జీవిత భాగస్వామి అన్యోన్య దాంపత్య విషయాల విషయంలో కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. ద్వాదశ రాహు, పంచమ కేతువు యొక్క సంచారం, సప్తమ కుజుని యొక్క సంచారం వల్ల ఈ రాశి వారికి నడువు నుంచి కింద భాగాల్లో కొంత ఆలస్యం, ఆరోగ్యపరమైనటువంటి శ్రమ, శారీరకమైనటువంటి ఒత్తిడి భారే, దీర్ఘకాలిక సంబంధితమైన సమస్యలు ఇచ్చే ఒత్తిడి భారం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి మీనరాశి వారికి ముఖ్యంగా ఆరోగ్య విషయాల్లో స్త్రీలకు ఒత్తిడి, దీర్ఘ సమస్యలు పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఇక వృత్తి వ్యాపారస్తులకు సానుకూల పరిస్థితులు ఉంటాయి. వ్యాపారపరమైన విషయాల్లో కాస్త మార్పులు చేర్పులు చేసుకుంటారు. మెరుగైనటువంటి అభివృద్ధిని పొందుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. దైవిక బలంతో ప్రతి సమస్యను అధిగమించవచ్చు. గృహంలో శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. శుభ సంబంధితమైన ఖర్చు స్థానం పెరుగుతుంది. నూతన వస్తువాహన క్రయ విక్రయాలు చేసుకుంటారు. నూతన పెట్టుబడులు, గృహ నిర్మాణాలు, గృహ సంబంధితమైన కార్యాచరణ, real estate, construction, iron, oil, automobile రంగాల వారికి సానుకూల పరిస్థితులు ఉంటాయి. ముఖ్యంగా లీగల్ స్పెక్యులేషన్, కోర్టు వ్యవహారాలు, రియల్ ఎస్టేట్, ఫైనాన్స్ వ్యాపారాలు చేసేవారికి కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. కాబట్టి అనవసరమైనటువంటి వ్యవహారాలు పెంచుకోకుండా ఫైనాన్షియల్ విషయాల్లో, మధ్యవర్తుల విషయాల్లో జాగ్రత్తలు పాటించడం చెప్పదగ్గ సూచన. సంబంధం లేని వ్యవహారాల పట్ల అపవాద అవమానాలు పొందకండి. దీర్ఘకాలిక సమస్యల నుంచి ఉపశమనాన్ని పొందుతారు. దైవిక బలంతో ప్రతి సమస్యను అధిగమించవచ్చు. గృహంలో జరిగేటువంటి శుభకార్యాల రీత్యా మనోధైర్యం పెరుగుతుంది. ఉద్యోగస్తులకు శుభవార్తలు వింటారు. ఉద్యోగ మార్పులు, ఉద్యోగ బదిలీ చేసేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. విదేశీ ప్రయాణాలు, విదేశీ ఉద్యోగాల వారికి సానుకూలమైన పరిస్థితులు గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. ఇక మీనరాశి వారి వారంలో చేయదగిన పరిహారాల గురించి చూసుకున్నట్లయితే ప్రతిరోజు కూడా మీనరాశి వారు ఆంజనేయ స్వామి వారి యొక్క హనుమాన్ చాలీసా కనీసం 3 సార్లు చదువుకోండి. మంగళవారం రోజు ఆంజనేయ స్వామి వారికి మంజు సూక్తంతో అర్చన చేసుకోండి. శనివారం రోజు నవగ్రహ ప్రదక్షిణాలు, శనికి తైలాభిషేకాన్ని చేయండి. కనీసం ఈ వారంలో ఒక శనివారం నల్ల నువ్వుల్ని దానం చేయటం ఈ రాశి వారికి, అలాగే సుబ్రహ్మణ్య కరావలంబ స్తోత్రాన్ని మంగళవారం రోజు విశేషంగా చదువుకోవటం వల్ల మీనరాశి వారికి ఆశించిన మేరకు ప్రతి పనిలో చక్కటి విజయాలు లాభించి శుభ ఫలితాలు పొందేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. సర్వే జనా సుఖినో భవంతు.